హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు హెల్దీ రెసిపీ అండి. మామూలుగా ఇంట్లో ఇడ్లీలు చేస్తూ ఉంటాం కదా, అదేవిధంగా మనము రాగి పిండితో కూడా ఇడ్లీలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు హెల్దీగా. మనము మామూలుగా ఇడ్లీ ఇడ్లీ పాత్ర లేకున్నా కూడా ఈ విధంగా ఇడ్లీలు చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో మూతకాకులు ఉంటాయి కదండి, విస్తరాకులు అంటారు, దాంట్లో పెట్టి కూడా ఈ విధంగా చేస్తే చాలా హెల్దీ అండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని వన్ గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాను. దాంట్లో కొన్ని మెంతులు వేసేసుకున్నాను. వేసేసుకొని వాటర్ పోసి బాగా కడగాలి. ఒక టూ టైమ్స్ కడిగి వాటర్ అన్నీ వంపేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసి ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి మినపప్పు అనేది. ఇది సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు వన్ గ్లాసు రాగి పిండి, వన్ అండ్ హాఫ్ గ్లాసు రాగి పిండి అండి, వన్ అండ్ హాఫ్ గ్లాసు ఇడ్లీ రవ్వ రెండు తీసేసుకోవాలి. సేమ్ కొలతలతోనే తీసేసుకోవాలి. రెండు కలిసి మూడు గ్లాసులు అవుతాయి. ఇప్పుడు రెండు ఒకటేసారి కలిసేటట్టుగా కలిపేసుకోండి. ఇవి దాకా కలిసాక వాటర్ పోసి కాసేపు నానబెట్టుకోవాలండి. ఇది బాగా కలుపుకోవాలి. ఫస్ట్ పిండి బాగా నానేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా ఇక్కడ ఉండలు లేనట్టు కలిసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక వన్ అవర్ అయ్యాక చూడండి, ఈ విధంగా నానుతుంది. ఇప్పుడు పైన వాటర్ అన్నీ తీసేయాలి కదండి. దానికోసం ఒక క్లాత్ తీసేసుకోవాలి. క్లాత్ తీసుకొని ఫస్ట్ కింద ఒక గిన్నె పెట్టుకొని ఒక జల్లుడు గిన్నె పెట్టుకోవాలి. ఒక జల్లుడు పెట్టుకొని దానిపైన క్లాత్ పరిచి వాటర్ అన్నీ వంపేసుకో. వాటర్ అన్నీ పోసాక ఇప్పుడు అది క్లాత్ చిన్నగా ఇలా తీసుకొని వాటర్ అన్నీ బయటికి తీసేయాలి. ఇట్లా చేత్తో నొక్కుకుంటూ వాటర్ అన్నీ బయటికి వచ్చేటట్టు పిండేయాలి. ఇప్పుడు అదే క్లాత్ దానిపైన పెట్టేసుకొని మిగతా పిండి కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి పిండేసుకోవాలండి. ఎందుకంటే ఒకేసారి అయితే పిండుకోలేము, ఎక్కువ అవుతుంది కదా, అందుకే టూ టైమ్స్ చూపించాను మీకు. పిండి అనేది ఇలా వాటర్ లేకుండా ఉండాలి. అదే గిన్నెలోకి వేసేసుకోండి. వాటర్ అనేది ఏమి ఉండొద్దండి, చెమ్మ అనేది పొడి పొడిగా ఉండాలి ఈ విధంగా. ఇప్పుడు మినపప్పు చూడండి బాగా నానిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోవాలి.
మిక్సీలో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా పట్టుకోండి పిండి అనేది. ఇప్పుడు ఇడ్లీ పిండి ఉంది కదా, అందులో వేసేసుకోవాలి మినప పిండి అనేది. రెండు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిస్తే సరిపోతుంది. ఇది కలిపాక ఇది ఓవర్ నైటే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. పెట్టేసుకొని మార్నింగ్కి ఈ విధంగా నానుతుంది పిండి అనేది. దీంట్లో one spoon salt, half spoon half spoon soda వేసేసుకొని స్పూన్తో బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉంటే పెట్టేసుకోండి, లేదంటే మామూలుగా గిన్నె పెట్టేసుకొని కూడా దీంట్లో స్టీమ్ కోసము ఒక గిన్నె వేసేసుకోవాలి. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని దాంట్లో ఒక గిన్నె వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మన ఇంట్లో ఇస్తరాకులు అంటారు కదండి, దాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా పుల్లతో ఇలా ఫోల్డ్ చేసి ఒక చిన్న టూత్ పిన్ కానీ ఏదో ఒకటి చేసేసుకొని ఈ విధంగా అన్నీ రెడీ చేసేసుకోండి. ఇప్పుడు వాటర్ గ్లాసులు ఉంటాయి కదండి, దాంట్లో పెట్టేసుకొని పిండి వన్ వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తము అన్ని గ్లాసులోకి వేసేసుకున్నాక కొంచెం వాటర్ వేడయ్యాక ఈ గ్లాసులు అనేటివి దాంట్లో పెట్టేయాలి. చూడండి, ఈ విధంగా పెట్టినాక ఇప్పుడు పైన రికాబ్ పెట్టేసుకోండి. ఇవి ఒక ట్వంటీ మినిట్స్ కావాలండి, టైం పడుతుంది కొంచెం ఉడకడానికి. చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉడుకుతాయి, చాలా బాగుంటాయండి టేస్ట్ అనేటివి. ఇప్పుడు ఇవన్నీ తీసి సైడ్లో పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పిల్లలు కూడా ఇలా షేప్తో చేసి పెడితే కోన్లాగా ఇష్టంగా తింటారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. ఎప్పుడు ఒకే ఇడ్లీ లాగా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి.